చెప్పులు కుట్టి, డప్పు కొట్టి మా కులాన్ని ఊరు బయట వెలేసిన మాదిగ కులానికి ఈరోజు పద్మశ్రీ అవార్డు వస్తుందంటే చాలా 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 మాకు ఆనందంతో ఉన్నాము. 27వ తేదీన పద్మశ్రీ అవార్డు తీసుకొని మందకృష్ణ మాదిగన్న 31 తేదీన వరంగల్కు పుట్టిన మందకృష్ణ మాదిగ అన్న పుట్టిన ఊరికి వరంగల్కు చేరుకోవడం జరుగుతుంది. అన్నగారి ఘన స్వాగతం పలకడానికి ఈ తాడపత్రి నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామం నుండి మొత్తం అంతా కదిలించే ఏర్పాటు మేము, ఆదినారాయణ, భూపతన్న, కత్తులకొండయ్యన్న, పెద్దలు అందరూ మొత్తం అంతా మొత్తం మీరు కృషి చేసి ప్రతి గ్రామం ఉంటే అన్నగారికి ఘన స్వాగతం పలకడానికి మనమందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. ఇప్పుడు మనమందరం పెద్ద గ్రామ గ్రామాల్లో అందరికీ మనం తెలియజేసి చలో వరంగల్కు విజయవంతం చేయాలని మన మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన మందకృష్ణ మాదిగన్న గారికి, మన దేవుడికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. చాలా సంతోషంతో, ఆనందంతో ఉన్నాము. ఘన స్వాగతం పలకడానికి మనం అందరము మొత్తం చలో వరంగల్కు విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.